పోలింగ్ జరిగినటువంటి మే 13, 14 అధికారంలోకి వస్తాము అని చెప్పి ఒక ప్రాపగండా తీసుకొచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ మీడియా, వాళ్ళ వెనకలు ఉన్నటువంటి కొందరు ఒక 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 రకమైనటువంటి బ్యాచ్, వీళ్ళందరికీ కూడా ఆ తర్వాత సరళి అర్థమైంది. సీనియర్ సిటిజన్లు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, మహిళలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే మొగ్గు చూపారు అనే అంచనాకు వాళ్ళు కూడా వచ్చారు. ఈ క్రమంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో టీడీపీకి అంటే కూటమికి కంప్లీట్గా ఎడ్జ్ ఉంటుంది అని చెప్పి భావిస్తున్న వాళ్ళు, అండ్ ఎటు వైసీపీ నుంచి విమర్శలు ఉన్నాయి, కొన్ని పోస్టల్ బ్యాలెట్ ఓట్లను కనుక అంటే వీళ్ళే కొన్ని ఎక్స్ట్రా గుద్దుకున్నారు అని. దీని అన్నిటికీ పరిష్కారం ఒక సిగ్నేచర్ ఒకటే కాకుండా ఆ అధికారి హోదా, పనిచేసే వివరాలన్నీ ఉండాలి, రాసి ఉండాలి, లేదా స్టాంప్ ఉండాలి. ఈ విధంగా ఇంతకుముందు ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాలు ఉన్నాయి. కొత్తగా 4 రోజుల ముందు మార్చడం కరెక్ట్ కాదు అని వైసీపీ వేసిన పిటిషన్ మీద ఈరోజు సాయంత్రం 6 గంటలకు హైకోర్టు తీర్పు వస్తూ ఉంది. సో ఏదున్నా కనుక గెలుపు వరకు వెళ్ళాలి అంటే ఈ పోస్టల్ బ్యాలెట్లే చాలా కీలకం అని చెప్పి భావిస్తున్న తెలుగుదేశం పార్టీ 6 గంటల మీద ఆశలు పెట్టుకున్నారు. 6 గంటల మీద ఆశలు పెట్టుకున్నారు. హైకోర్టు తీర్పు కనుక ఫేవర్గా వస్తే పోస్టల్ బ్యాలెట్లను అడ్డు పెట్టుకొని పోస్టల్ బ్యాలెట్లలో పైచేయి సాధించడమనే కాకుండా అక్కడ కొన్ని ఇష్యూస్ జరిగితే కొన్ని కొట్లాటలు జరిగే అవకాశం ఉంటుంది. అవసరమైతే కౌంటింగ్ను డిలే చేయడం, వైసీపీ ఏజెంట్లను పంపించడం బయటకు, రాత్రి పొద్దుపోయే వరకు కనుక కౌంటింగ్ ఉండేలా చూసుకోవడం, రకరకాల ప్లాన్లకైతే వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. హైకోర్టు తీర్పు అనుకూలంగా వస్తే, అనుకూలంగా అంటే ఒకటి సిగ్నేచర్ చేసినా కానీ సరిపోతుందని ఈసీతో పాటు చెప్పారనుకో, ప్రతి దగ్గర టీడీపీ అబ్జెక్ట్ చేస్తుంది, లేదంటే వాళ్ళకి చెల్లుబాటు అయ్యేటట్లు చూసుకుంటారు. ఇటు అడ్డుపడితే గొడవలు, డిలే, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు డిలే అయితే బై డిఫాల్ట్గా ఈవీఎం డిలే అవుతుంది. సో వైసీపీ ఏజెంట్లను బయటకు పంపించేస్తే ఏదైనా చేసుకోవచ్చు. సో అందుకని 6 గంటల మీద ఆశలు పెట్టుకున్నారు. 6 గంటల మీద హైకోర్టు ఇచ్చే తీర్పు. అండ్ ఇటు అధికార వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు కూడా ఎగ్జిట్ పోల్స్ ఏం సర్వేలు ఇస్తాయి, ఎన్ని రోజులు టెన్షన్లో ఉన్నారు. ఎగ్జిట్ పోల్స్ ఏం సర్వేలు ఇస్తాయి, సో ఎన్ని సీట్లు కట్టబెడతారు, ఎవరిది నిజం అవుతుంది, ఎవరిది అబద్ధం అవుతుంది, క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు జగన్ వైపు నిలబడతాయా, చంద్రబాబు వైపు నిలబడతాయా? సో వాళ్ళ టెన్షన్ కూడా 6 తర్వాత తీరబోతుంది. ఇటు టీడీపీ టెన్షను 6కి తర్వాతే, వైసీపీ టెన్షను 6 తర్వాతే. మధ్యలో కొందరు బెట్టింగ్ రాయళ్ళు ఉన్నారు.
విపరీతమైన బెట్టింగ్లు వేశారు. సో వాళ్ళు కానీ ఇన్ని రోజులు ఆతృతగా ఆతృతగా టెన్షన్లో ఉన్నారు. సో ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా వాళ్ళ టెన్షన్ కొంతవరకు తగ్గిస్తాయి. సో వాళ్ళు కూడా ఎగ్జిట్ పోల్ ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. హైకోర్టు తీర్పు కోసము టీడీపీ వాళ్ళు, ఎగ్జిట్ పోల్ ఫలితాల కోసం వైసీపీ అభిమానులు వీళ్ళు, వీటి ఏమంటారు ఎగ్జిట్ పోల్స్ కోసం. సో అందరూ కూడా మొత్తం మీద ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత అయితే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. హైకోర్టు తీర్పు, పోస్టల్ బ్యాలెట్ ఓటర్లే చెల్లుబాటుకు సంబంధించి ఎలాంటి తీర్పు ఇస్తుంది అన్నది చూడాలి. అండ్ ఎగ్జిట్ పోల్స్ ఎవరికి మెజారిటీ కట్టబెడతాయి అన్న విషయం కూడా చూడాలి. మొత్తం మీద ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఆంధ్రప్రదేశ్లో సంబరాలు చేసుకునే వాళ్ళు సంబరాలు, సెమీ సెమీ సంబరాలు, వాళ్ళు సంబరాలు, బాధపడే వాళ్ళు కూడా సెమీ బాధ, ఆందోళన చెందే వాళ్ళు కూడా సెమీ ఆందోళనలు. 6 తర్వాత అయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో రచ్చరచ్చే.